ధర్మేంద్ర జననం ఎనిమిది డిసెంబరు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రముఖ భారతీయ నటుడు. ఆయన అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్. బాలీవుడ్లో ఎక్కువ చిత్రాలు చేశారు ధర్మేంద్ర. హిందీ చలనచిత్ర రంగానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారం అందుకున్నారు. ఎక్కువగా యాక్షన్ సినిమాల్లో నటించిన ధర్మేంద్రను ఆయన అభిమానులు యాక్షన్ కింగ్, he man అని ముద్దుగా పిలుచుకుంటారు. షోలే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు చిత్రాన్ని ఆయన కెరీర్లో పెద్ద మలుపుగా చెప్పుకోవచ్చు. రాజస్థాన్లోని బికనీర్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా లోక్సభకు ఎన్నికయ్యారు ఆయన. రెండు వేల పన్నెండులో భారత ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. పంజాబ్లోని లుధియానా జిల్లాలో ఉన్న నస్రలి అనే గ్రామంలో కేవల్ కిషన్ సింగ్ డియోల్, సత్వంత్ కౌర్ దంపతులకు ఎనిమిది డిసెంబరు పంతొమ్మిది వందల ముప్పై ఐదున జన్మించారు ధర్మేంద్ర. ఆయన పూర్తి పేరు ధరమ్ సింగ్ డియోల్. లుధియానాలోని పఖోవాల్ దగ్గర్లో గల డంగన్ అనే గ్రామంలో వారి పూర్వీకులుండేవారు. ధర్మేంద్ర చిన్నతనంలో సహ్నేవాల్ అనే గ్రామంలో ఉండేవారు. లుధియానాలోని లాల్టన్ కలన్ గ్రామంలో ప్రభుత్వ సీనియర్ మాధ్యమిక పాఠశాలలో చదువుకున్నారు ఆయన. అక్కడే ఆయన తండ్రి కేవల్ ప్రధానోపాధ్యాయునిగా పనిచేసేవారు. అతను పంతొమ్మిది వందల యాభై రెండులో ఫగ్వారాలో రాంగర్హియా కళాశాలలో మెట్రిక్యులేట్ చేశాడు. ఫిలింఫేర్ పత్రిక నిర్వహించిన న్యూ టాలెంట్ పురస్కారానికి ఎంపికైన ధర్మేంద్ర చిత్రాల్లో పనిచేసేందుకు పంజాబ్ నుంచి ముంబై వచ్చేశారు. అర్జున్ హింగోరానీ దర్శకత్వం వహించిన దిల్ భీ తేరా హమ్ భీ తేరా అనే చిత్రంతో పంతొమ్మిది వందల అరవైలో తెరంగేట్రం చేశారు ధర్మేంద్ర. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన బాయ్ ఫ్రెండ్ చిత్రంలో సహాయ నటునిగా నటించారు ఆయన. పంతొమ్మిది వందల అరవై నుండి అరవై ఏడు మధ్య ఆయన నటించిన చిత్రాలతో రొమాంటిక్ హీరోగా పేరు తెచ్చుకున్నారు ధర్మేంద్ర. నూతన్ తీసిన సూరత్ ఔర్ సీరత్ పంతొమ్మిది వందల అరవై రెండు, బాందిని పంతొమ్మిది వందల అరవై మూడు, దిల్ నే ఫిర్ యాద్ కియా పంతొమ్మిది వందల అరవై ఆరు, దుల్హన్ ఏక్ రాత్ కి పంతొమ్మిది వందల అరవై ఏడు, అన్పద్ పంతొమ్మిది వందల అరవై రెండు, పూజా కే ఫూల్ పంతొమ్మిది వందల అరవై నాలుగు, బెహ్రన్ ఫిర్ భీ ఆయేంగే, ఆయే మిలన్ కి బేలా పంతొమ్మిది వందల అరవై నాలుగు, my be Ladki who పంతొమ్మిది వందల అరవై నాలుగు, కాజల్ పంతొమ్మిది వందల అరవై ఐదు, పూర్ణిమ పంతొమ్మిది వందల అరవై ఐదు, ఫూల్ ఔర్ పత్తర్ పంతొమ్మిది వందల అరవై ఆరు వంటి చిత్రాల్లో సహాయ నటునిగా నటించారు ఆయన. ఫూల్ ఔర్ పత్తర్ పంతొమ్మిది వందల అరవై ఆరు చిత్రంలో మొదటిసారిగా సోలో హీరోగా చేశారు ధర్మేంద్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయన నటించిన మేరా గోయన్ మేరా దేశ్ చిత్రంతో యాక్షన్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరానికి గాను ఫూల్ ఔర్ పత్తర్ చిత్రం అత్యంత ఎక్కువ వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది.
ఈ సినిమాలోని నటనకు ఫిలింఫేర్ ఉత్తమ నటుడు పురస్కారానికి అభ్యర్థిత్వాన్ని కూడా పొందారు ఆయన. అనుపమ సినిమాలోని నటనకు విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు ధర్మేంద్ర. ఒక పక్కన రొమాంటిక్ పాత్రల్లో చేస్తూనే యాక్షన్ సినిమాల్లో నటించడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి వైవిధ్యభరితమైన కథానాయకునిగా పేరు తెచ్చుకున్నారు ధర్మేంద్ర. వాటితో పాటు తుమ్ హసీన్ మే జవాన్, దో చోర్, చుప్కే చుప్కే, దిల్లగి, నౌకర్ బీవీ కా వంటి హాస్యరస ప్రధానమైన చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని, విమర్శకుల్ని మెప్పించారు ఆయన. నటి హేమామాలిని, ధర్మేంద్ర అప్పట్లో విజయవంతమైన జంటగా ఉండేవారు. వారు కలిసి చేసిన చిత్రాలు చాలావరకు విజయం సాధించేవి. ఆ తరువాత వారిద్దరూ వివాహం చేసుకున్నారు కూడా. రాజా జానీ, సీతా ఔర్ గీతా, షరఫత్, నయా జమానా, పత్తర్ ఔర్ పాయల్, తుమ్ హాసిన్ my జవాన్, జగ్ను, దోస్త్, చరస్, మా, చాచా భటిజా, ఆజాద్, షోలే వంటి చిత్రాల్లో జంటగా నటించారు వీరిద్దరూ. హృషికేశ్ ముఖర్జీ దర్శకత్వంలో ధర్మేంద్ర నటించిన సత్యకం చిత్రానికి కూడా ఆయన ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. తరువాత నటించిన షోలే సినిమా ఇండియా టైమ్స్ ఇరవై ఐదు తప్పక చూడాల్సిన బాలీవుడ్ చిత్రాల జాబితాలో పేర్కొంది. రెండు వేల ఐదులో యాభైయో ఫిలింఫేర్ పురస్కారాలలో షోలే చిత్రానికి మొత్తం యాభై ఏళ్లకు ఫిలింఫేర్ ఉత్తమ చిత్రం పురస్కారం వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్య ధరం వీర్, చరస్, ఆజాద్, కటిలన్ కే కాటిల్, గజబ్, రాజ్పుత్, భగవత్, జానీ దోస్త్, ధరమ్ ఔర్ కానూన్, my ఇంతకం లూంగా, జానే నహీ దూంగా, హుకుమత్, రాజ్ తిలక్ వంటి యాక్షన్ సినిమాల్లో నటించిన ఆయన యాక్షన్ హీరోగా ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొహబ్బత్ కీ కసం చిత్రంలో అతిథి పాత్రలో కూడా కనిపించారు ధర్మేంద్ర. ఆయన ఎంతమంది దర్శకులతో చేసినా అన్నీ వేటికవే వైవిధ్యభరితంగా ఉండటం విశేషం. పంతొమ్మిది వందల అరవై నుండి తొంభై ఒకటి వరకు దర్శకుడు అర్జున్ హింగోరానీ దర్శకత్వంలో ఎన్నో చిత్రాల్లో నటించారు ఆయన. కబ్, క్యూ ఔర్ కహా, కహానీ కిస్మత్ కీ, ఖేల్ ఖిలారీ కా, కటిలన్ కే కాటిల్, కౌన్ కరే కుర్బానే, సుల్తనట్, కరిష్మా కుద్రత్ కా వంటి సినిమాలు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చినవే. కౌన్ కరే కుర్బానే, సుల్తనట్ సినిమాలకు అర్జున్ నిర్మాత కూడా. దర్శకుడు ప్రమోద్ చక్రవర్తి దర్శకత్వంలో నయా జమానా, డ్రీమ్ గర్ల్, ఆజాద్, జగ్ను వంటి చిత్రాల్లో నటించారు ధర్మేంద్ర. యాకీన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది చిత్రంలో హీరో, విలన్ పాత్రల్లో ద్విపాత్రాభినయం చేశారు ఆయన. దీనితో పాటు సమాధి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, గజబ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు చిత్రాల్లో కూడా ద్విపాత్రాభినయం చేశారు ధర్మేంద్ర. జీరో షాన్ సే పంతొమ్మిది వందల తొంభై ఏడు చిత్రంలో త్రిపాత్రాభినయం కూడా చేశారాయన.
కపూర్ కుటుంబంలో పృథ్వీరాజ్, కరీనా కపూర్ తప్ప మిగతా అందరు నటులతో ధర్మేంద్ర నటించారు. ఆయన మాతృభాష పంజాబీలోనూ నటించారు ఆయన. కంకన్ దే ఓలే అతిథి పాత్ర పంతొమ్మిది వందల డెబ్బై, దోషేర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు,
దుక్ బంజన్ తేరా నామ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, కుర్బానీ జట్ది పంతొమ్మిది వందల తొంభై వంటి పంజాబీ చిత్రాల్లో నటించారు ధర్మేంద్ర. పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు కథానాయక, సహానటుడు పాత్రల్లోనూ నటించారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయనకు ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారం ఇచ్చి గౌరవించింది.
దిలీప్ కుమార్, ఆమె భార్య సైరా భాను నుంచి ఈ పురస్కారం అందుకుంటూ ధర్మేంద్ర ఉద్వేగానికి లోనయ్యారు.
దాదాపు వందకు పైగా చిత్రాల్లో నటించాను.
అందులో దాదాపు అన్నీ విజయవంతమయ్యాయి. అయినా ఒక్కసారి ఫిలింఫేర్ పురస్కారం రాలేదు. కానీ ఈ పురస్కారం అందుకోవడం చాలా ఆనందంగా ఉంది అని స్పందించారాయన. అదే సందర్భంలో దిలీప్ కుమార్ మాట్లాడుతూ, నన్ను ధర్మేంద్ర అంత అందంగా ఎందుకు పుట్టించలేదు అని నేను దేవుణ్ణి ఎప్పుడూ అడుగుతుంటా నని అన్నారు. ధర్మేంద్ర తనయులిద్దరూ సన్నీ డియోల్, బాబీ డియోల్, కుమార్తె ఈషా డియోల్ కూడా హిందీ చలనచిత్ర నటులే.